ప్రచారంలో భాగంగా మామిడికుదురు మండలం పెద్దపట్నం లంకలో తిరగడం జరిగింది. ఈ ప్రచారంలో ఈ ప్రజానీకం అంతా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చెప్పడం జరిగింది. గోదావరి నది పరివాహక ప్రాంతం కాబట్టి ఇక్కడ గ్రోయిన్స్ నిర్మాణం లేక వరదల ప్రాంతంలో విలువైనటువంటి భూములు కొట్టుకుపోవడమే కాకుండా కరెంటు స్తంభాలు కూడా పడిపోయి నెలల తరబడి కరెంటు లేకుండా ఇబ్బందులకు గురవుతున్నారని తెలిసింది. అదే కాకుండా ఇక్కడ త్రాగునీటి సమస్య ఒకటి చాలా ఎక్కువగా ఉంది. త్రాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ సమస్యలను ఇంతవరకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా పట్టించుకోలేదు కాబట్టి రేపు రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో తప్పనిసరిగా ఈ సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నా. అంతేకాకుండా లిఫ్ట్ ఇరిగేషన్ ఇక్కడ అది ప్రారంభించారు కానీ ఆ పని పూర్తి చేయలేదు. లిఫ్ట్ ఇరిగేషన్ కాక పూర్తి చేస్తే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా సురక్షితంగా ఉంటారని భావిస్తున్నాను. దాని గురించి కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నా. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.